ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు మా home tour గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదిగోండి, మాది rajanna siricilla district అండి. ఫస్ట్ మనం రాజన్న వారిని దండం పెట్టుకొని ముందుకు వెళ్దాం. సో దాని పక్కనే, అంటే రాజన్న సిరిసిల్ల వెళ్ళేదారి కమాన్ పక్కనే మనకి నాంపల్లి గుట్ట ఉంటుందండి. ఇదిగోండి, పెద్ద నాగుపాము ఉంది చూడండి. నాగుపాము మీద కృష్ణుడు ఎలా తాండవం ఆడుతున్నాడో. సో ఇది మాకు కొన్ని మంచి మంచి సందర్శక ప్రదర్శాలు అయితే సందర్శక ప్రదేశాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇదిగోండి, మేము సిద్దిపేట రూట్లో వెళ్తాము. మా ఊరు సారంపల్లి indiramma colony. సో వెళ్ళాలంటే సిద్దిపేట రూట్లో అంటే ఈ బ్రిడ్జ్ దాటుకొని వెళ్ళాలి. సో ఎంత సూపర్గా వాటర్ ఉన్నాయి ఈ ఇయర్ అయితే హైలైట్. ఇంత ఫుల్గా వాటరు మేము దాదాపు పదిహేడు సంవత్సరాలు అవుతుంది ఎప్పుడు చూడలేదు. ఇదిగోండి, మాది బద్దెనపల్లి, తర్వాత సారంపల్లి, ఈ విధంగా ఒక కమాన్ ఉంటుందండి, టెక్స్టైల్ పార్క్. ఓకే, సో ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కేటీఆర్. ఓకే, సో ప్రతి సంవత్సరం తనే గెలుస్తూ ఉంటారు. ఓకే, ఇందులోకి వెళ్ళి మనం లోపలికి వెళ్ళాలండి. సో ఇదిగోండి, పెద్ద గేట్లు ఉంటాయి, పెద్ద పెద్ద గేట్లు. సో చాలా కష్టపడి, బీద కుటుంబం మాది యాక్చువల్గా. సో ఎంతో కొంత కష్టపడి మేము చదువుకున్నాము, మా వాళ్ళు చదివించారు. సో లోపలికి వెళ్దాం రండి. సో ఇప్పటికైతే ఇట్లా ప్రజెంట్ అయితే బతుకుతున్నాము. ఇదిగోండి, ఈ టెక్స్టైల్ పార్క్ లోపల చాలా రకాల గవర్నమెంట్కి సంబంధించినవి ఉంటాయి. ఇక్కడ చూడండి, సమర్థ శిక్షణ కేంద్రం, అపరేల్స్, ఓకే, అపరేల్ ఉత్పత్తి కేంద్రము, ఇట్లా చాలా పెద్ద పెద్ద గోడౌన్స్ కూడా ఉంటాయి. ఓకే, ఇదిగోండి, కొంచెం ముందుకు వచ్చి చూస్తే ఇదిగోండి ఈ గోడౌన్స్ అంతా కూడా ఈ స్ట్రైట్గా అవన్నీ అవే మొత్తం. అండ్ ఇదిగోండి, ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఉత్పత్తుల ప్రదర్శ ప్రదర్శన కేంద్రం కూడా ఇక్కడి నుంచెలే ఉంటుంది. మరమగ్గాల సేవా కేంద్రం కూడా ఇక్కడి నుంచెలే ఉంటుంది. ఓకే, ప్రోడక్ట్కి సంబంధించిన కూడా చాలా అంటే చాలా ఈ సిరిసిల్ల జిల్లా మనకి క్లాత్ తయారీకి ఒక పెద్ద బీజం ఇక్కడి నుంచెలే అండి. సో ప్రతి ఒక్కరికి తెలుసు ఈ సిరిసిల్ల అంటే మొత్తం క్లాత్ తయారీ, పద్మశాలీలు ఎక్కువ ఉంటారని. కానీ ఏం చేస్తామండి, మమ్మల్ని ఎక్కువ మేము ఎదుగుతలేం. ఇదిగోండి, ఇది కార్ఖానాలు అంటారు. ఇట్లాంటి పెద్ద పెద్ద గోడౌన్లలో వా వాటిలలోనే మనకి క్లాత్ తయారీ అనేది తయారవుతూ ఉంటుంది. మీరు చూస్తారు కదా ఇప్పటిదాకా. సో ఇదిగోండి, ఇదంతా కూడా మాది ఆటో స్టాండ్ అండి. ఇక్కడ రెండు రకాల indiramma colony plots అయితే అంటారు అందరూ. సో రెండు రకాలు ఉంటాయి, ఒకటి లెఫ్ట్ సైడ్, ఒకటి రైట్ సైడ్. మేము లెఫ్ట్ సైడ్ మాది వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ కొన్ని ప్లాట్స్ ఉంటాయి అండ్ రైట్ సైడ్లో కొన్ని ప్లాట్స్ ఉంటాయి. ఇక్కడ మనకి అమ్మవారిని నిలబెట్టడం జరిగింది. సో ఇది దుర్గమ్మ పండుగ కాబట్టి, ఇక్కడ బతుకమ్మ కాబట్టి. ఓకే, సో ఇక్కడ ముందు నుంచి ఇదిగోండి, ఈ లెఫ్ట్ సైడ్ మనం వస్తే కనుక ఇక్కడ ఇదంతా కూడా మాకు బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడానికి మన గవర్నమెంట్ వాళ్ళు క్లీన్గా చేశారు. ఈ భూమి అంతా కూడా ఇక్కడ మేము ఆడుకుంటాం. ఇదిగోండి, ఇట్లా ఇంకా స్ట్రేట్గా పోవాలి. మా ఇల్లు అయితే ఫ్రీ ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇందులోనే మనం వేసేది. ఇక్కడ మొత్తంగా మనకు గ్రామ సర్పంచ్ వాళ్ళు అయితే మొత్తం గ్రామ కమిటీ వాళ్ళు అయితే ఈ విధంగా క్లీన్ చేయించారు. ఇదిగోండి ఇక్కడ వెనక గోడౌన్స్ కనబడుతున్నాయి మీకు. మీకు ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మొత్తం జిల్లాల మొత్తానికి సంబంధించి అక్కడి నుంచి మన రైస్ అనేది సప్లై అవుతుంది. ఇదిగోండి ఇందాక ఇది చూసారు కదా, ఇక్కడ జిల్లా రవాణా శాఖ rajanna siricilla చూసారు కదా బోర్డు. సో ఇక్కడ నుంచి ఇట్లా స్టేట్ కూడా పోవచ్చు, అండ్ కాకపోతే ఇట్లా రైట్ సైడ్లో పోదాం. ఇట్లా సీసీ రోడ్ స్ట్రేట్గా ఉంది, మనం ఇట్లాకెళ్ళి కూడా పోవచ్చు, కానీ కొద్ది దూరం ఉంటుంది. కారు ఉంది కదా, కార్ నుంచి రైట్ సైడ్కి పోవాలా. ఇట్లకెళ్ళి పోదాం రండి మా ఇంటికి. సో ఇక్కడ పెద్ద పెద్ద ఉత్పత్తులకు కేంద్రంగా ఈ మా ఊరైతే ఉంది. కాకపోతే డెవలప్మెంట్ అనేది అస్సలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. చూడండి చెట్ల మధ్యలో ఉన్నటువంటి ప్లాట్స్ ఇవన్నీ కూడా మనకు ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఇల్లు అప్పుడు Congress ప్రభుత్వంలో. ఇదిగోండి ఇదే మా ఇల్లు. స్ట్రేట్గా వచ్చినాక వచ్చేసింది. మనం మాట్లాడి మాట్లాడుతూ ఉంటేనే మా ఇల్లు వచ్చేసింది. ఇదిగోండి ఇట్లా స్ట్రేట్గా చూడండి, అంత మొన్ననే రీసెంట్గా కొంచెం ఆ మాత్రం క్లీన్ చేస్తారు కనబడుతుందండి, లేకపోతే మొత్తం కంప్లీట్గా చెట్లే. ఇదిగోండి ఫ్రంట్ నుంచి చూస్తే మా ఇల్లు ఇది. కేవలం డెబ్బై ఐదు గజాలు Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు. ఇవన్నీ కూడా పుట్టినూరు కాదండి, అంతా పెట్టినూరే ఇక సింపుల్గా చెప్పాలంటే. ఓకే, ఇవన్నీ ప్లాట్సే, అన్నీ మేము జాగ ఇడిచిపెట్టక కట్టుకుంటే ఆ మాత్రం అన్న అట్లా కనబడుతుంది. చూడండి మొన్న దసరాకు ది మన బతుకమ్మ పండుగకు ట్రాక్టర్ శుభ్రం చేసిపోయిందంట, ఈ మాత్రం కొంచెం బయట కనబడుతుంది. రండి ఇంట్లోకి పోదాం. ఓకే, ప్లీజ్ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మనకు ఎడ్యుకేషనల్ వీడియోస్ కావచ్చు, ప్రజలకు ఉపయోగపడే వీడియోస్ కావచ్చు, నేను చేస్తూ ఉంటాను. రండి. Okay, A welcome to my home అండి. My home టూర్కి స్వాగతం సుస్వాగతం చూస్తున్న ప్రతి ఒక్కరికి. ఇదిగోండి చూస్తా చూస్తా అంటే మిమ్మల్ని మా ప్రైజ్ల కాడికి తీసుకెళ్తున్నా. ఇవన్నీ కూడా మంచి, నేను అప్పుడు చాలా స్పోర్ట్స్గా, అంటే స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం, నేను బాగా ఆడేవాడిని. అందుకే ఇవన్నీ ఇంట్లో చుట్టూ ఇవన్నీ ప్రైజులు ఉన్నాయి. ఇదిగోండి, ఓ నేను టెన్త్ క్లాస్ అయిపోయినప్పుడు ఫోటో. ఇదిగోండి ఇది మా ఫ్యామిలీ అండి, ముగ్గురము మేము. ఓకే, తమ్ముడు, అక్క, నేను. కానీ ఏం చేద్దాం, పెళ్లి మహిమ ఎక్కడో లక్కనే. సరే అది కట్ చేద్దాం, మళ్ళీ ఒకసారి మన జీవితం గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఇదిగోండి ప్రైజులు, ఏం ప్రైజులు అండి, అది మామూలు ప్రైజులు కాదు. సరే మాట్లాడుకుందాం మళ్ళీ. ఇదిగోండి కొద్దిగా ఇటు ఇటు వస్తే ఇదిగోండి మా బెడ్రూమ్ అన్నట్టు ఇది. ఓకే, అటొక బెడ్ ఉంది, ఇటొక బెడ్ బెడ్ ఉంది. సో ప్రతి గది పది పది అడుగులే ఉంటుందండి, పెద్దగా ఏం కాదు. మరి గవర్నమెంట్ ఇస్తే ఎట్లుంటుందండి, మా అంటే డెబ్బై ఐదు గజాలలో జాకెట్స్ పెట్టకుండా మొత్తం కట్టేసుకున్నాము. సో ఇది ముందు అటు గేట్ నుంచి మనం ఇందాక వచ్చాం కదా, అదే అన్నమాట. అక్కడ ఒక మాత్రం ఏంటి ఒక బండి మాత్రం పడుతుంది. ఇది ముందు రూమ్ అన్నమాట. సో కొంచెం ముందుకెళ్తే ఇదిగోండి, ఇదే మా కిచెన్. ఎట్లుంది చూసారా? స్ట్రైట్గా మాకు దుర్గమ్మ తల్లి అయితే ఉంటుందండి, ఎప్పుడు మమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. సో మాకు ఎప్పుడైతే మంచిగా అనిపిస్తుంది చే చేసుకోవాలనుకున్నప్పుడు చేసుకుంటాం దుర్గమ్మ తల్లి. జై దుర్గమ్మ తల్లి. ఇదిగోండి, ఇది మా కిచెన్, కిచెన్ ప్లాట్ఫామ్. సో ఈ వీడియో మీద ఏమైనా మీకు డౌట్స్ ఉంటే, అంటే డౌట్స్ మీన్స్ మీకు ఏమైనా కామెంట్ చేయాలి అని అనిపిస్తే మాత్రం చేయండి. ఎందుకంటే ఏం చేద్దాం, మన సిరిసిల్ల బతుకులు అయితే ఇట్లా ఉన్నాయి. సో ఇది మా యొక్క ఏంటంటే దేవుని పూజ. ఓకే, దేవుని పూజా గది. సో డోర్ తీస్తున్నా, ఎప్పుడు చీకటే ఉంటుంది కానీ లైట్లు వేసిన చూడండి, <laughs> ఫస్ట్ వేసి పెట్టిన. ఇదిగోండి, ఇది మా యొక్క దేవుని పూజా గది. ఈ అమ్మవారు అందరూ ఉంటారు మన మా ఇంట్లో, ఎప్పుడు నిత్యం మా అమ్మ నాన్న పూజిస్తూ ఉంటారు. ఓం నమ శివాయ, జై వినాయక, జై లక్ష్మీమాత, నమో వెంకటేశ్వర పార్వతి పరమేశ్వర. నా యూట్యూబ్ ఛానల్ ఇట్లనే మంచిగా నడవాలా, సబ్స్క్రైబర్స్ మంచిగా రావాలా, వ్యూ వ్యూస్ రావాలా. సో మీ ప్రేక్షకుల అండ కూడా నాకు ఉండాలా. ఇదిగోండి, ఇది నేనే. ఓకే, చూస్తున్నారు కదా. సో విక్టరీ ఇక్కడి నుంచి ఇంకా ముందుకు సక్సెస్ఫుల్గా సాగాలని నన్ను ఆశీర్వదించండి. ఇదిగోండి, ఇందాక మనము ప్రైజ్ల గురించి మాట్లాడుకున్నాం అనుకుంటున్నాం కదా, ఇది నాకు చాలా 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 ఇష్టమైనటువంటి ప్రైజ్ అండి. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నాకు స్పోర్ట్స్ అంటే ఇష్టం కాబట్టి క్రికెట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సో మంచి బౌలింగ్ అండ్ బ్యాటింగ్ ప్రదర్శన చేసినందుకు నాకు అది ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇదిగోండి, ఇది నేను డిగ్రీ కాలేజీలో క్రికెట్, కబడ్డీ, చెస్ ప్రతి ఒక్క స్పోర్ట్స్లో స్పోర్ట్స్లో యాక్టివ్గా పాల్గొనేటోన్ని. సూపర్ అంటే సూపరు. అండ్ ఇది అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు మ్యారేజ్ అయినాక ఉద్యోగం చేసేటప్పుడు వచ్చినటువంటి ప్రైజులు చాలా ఉన్నాయి, ఇంకా ఒక్కటే కాదు, చాలా కబడ్డీ, క్రికెట్, ఖోఖో మామూలు కాదు. సో ఇదిగోండి మా అమ్మ నాన్న వీళ్ళు. సో ఓల్డ్ ఫోటో ఇందాక చూశారు, ఇది న్యూ ఫోటో. ప్రజెంట్ ఇట్లా ఉంది మా అమ్మ నాన్న వాళ్ళ ఫోటో. సో అది పక్కనది పెళ్ళైనప్పటి ఫోటో. సో మళ్ళీ ఒకసారి నేను బయటకు వచ్చి సెల్ఫీ కెమెరాతోనైతే మీకు మా ఇంటిని చూపెడుతున్నా. రండి మరి ఒక్కసారి మా బిల్డింగ్ పైకి ఎక్కి అయితే చూద్దాం. ఒకటే ఫ్లోర్ అండి, పైన ఏం లేదు, సింగిలే కిందనే. ఇదిగోండి, అప్పుడప్పుడు మా అమ్మ ఇంట్లో ఇట్లా మన ఏమంటే సొరకాయ చెట్టు ఉంటుంది కదా, సొరకాయ చెట్టు కానీ కాకరకాయ చెట్టు, చిక్కుడుకాయ చెట్టు, ప్రతిదీ ఎప్పుడో ఒక ఎప్పుడు ఏదో ఒకటి సీజన్లు బట్టి పెడుతూనే ఉంటుంది. ఇదిగోండి, పైకి వచ్చిన వెంటనే ఈ విధంగా ఉంటుంది. సింపుల్గానే ఉండే డెబ్బై ఐదు గజాలు ఇల్లు మాత్రమే, పెద్దగా కూడా ఏం లేదు. సో మీ మీ దయ వల్ల సో యూట్యూబ్ తలుచుకుంటే, మీ చేసే చూసే ప్రేక్షకులు తలుచుకుంటే నన్ను కోటీశ్వరుని చేస్తారని నేను అనుకుంటున్నా. సొంత ఇల్లు కూడా లేదండి నాకు. సో ఇది చూస్తున్నారు కదా, చుట్టుపక్కల మా ఇల్లు అండి చూపించేది. సొంత ఇల్లు కూడా లేదు. ఇది ఇది కూడా Congress వాళ్ళు అంటే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లే అండి. అది మా అమ్మ నాన్నకే పోతుంది, ఎప్పటికైనా అది వాళ్ళ పేరు మీదనే ఉంటుంది. ఇప్పుడు నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. సో నేను నా గురించి మీరు చూస్తున్నారు ఎంత కష్టాలు అనుభవిస్తున్నానో. చాలా అంటే చాలా కష్టాలు అనుభవిస్తున్నాను. ఐదు ఆపరేషన్లు అయినాయి మా మేడంకి, లక్షలు లక్షలు పెట్టుకున్నా సుతా సెట్ అవ్వట్లేదు. ఇదిగోండి, ఇదంతా ఇప్పటిదాకా మీకు చూపెట్టిన, ఇదంతా మా గ్రామం పైనుంచి ఇక్కడ మీకు చూపెడుతున్నా చూడండి, ఇక్కడ జూమ్ చేసి చూపెడుతున్నా. ఇది ఐటీఐ కాలేజ్ అండి. మా ఇంటి చుట్టూ మొత్తం డిగ్రీ కాలేజీలు, IT ITI కాలేజీలు, హై స్కూల్స్ చాలానే ఉన్నాయి. సో కానీ డెవలప్మెంట్ లేక ఎక్కువ అదవుతుంది. కానీ మా ఊరికి ఒక సమస్య అండి, నీటి ప్రాబ్లం బాగా ఉంది. ఇట్లనే చిన్నగా వస్తూ ఉంటుంది. పొద్దున ఏడు గంటల నుంచి ఏడున్నర ఎనిమిది గంటల మధ్యలో ఆ టైంలో వస్తుంది. ఆ మధ్యలో ఏమైనా శాతగాక పండుకుంటే కథం. చూడండి ఎంత సన్నంగా వస్తుందో. నేనైతే గంట సేపు మోసి మోసి, అర్ధగంట గంట సేపు మోసి మోసి నా రెక్కలన్నీ పోయినాయి. అక్కడ దాకా మోసుకుపోవాలా. చూసారా, చెట్లు కూడా బీభత్సంగా ఉంటాయండి. ఈ అడవి మధ్యలో ఉండేది ఉండాలి మేము కూడా. ఒకప్పుడు ఇదంతా అడవి, ఈ అడవినంతా తీసేసి మాకు అప్పుడు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వడం అయితే జరిగింది. సో అదే డెబ్బై ఐదు గజాల మధ్యలో మేము ఇల్లు కట్టుకొని గత పదిహేను దాదాపు పదిహేడు నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో అవుతుందండి. నాటే జోకు. కాకపోతే ఇక్కడ ఇవాళ వచ్చి ఉండలేరు, ఎందుకంటే ఇంత చెట్లు ఉన్నాయి, పాములు, తేళ్ళు, జర్రీలు ఎప్పుడు నిత్యం ఏదో ఒకటి వచ్చేది పోతూనే ఉండేది. ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గింది, కానీ చాలా డేంజర్గా మేము బతకడం జరిగింది. అప్పుడు కరెంట్ లేక చాలా మేము ఇక చెప్పడం అది సింపులే, కాకపోతే అనుభవించింది మాకే తెలుసు. ఎక్కడనో ఒకడ బోరు ఉంటే ఆ బోరుకు పైప్ వేసుకొని ఉండేవాళ్ళం. సో ఇదే అండి, ఇంకా చెప్తా ఉంటే మా home tour గురించి, మా విలేజ్ గురించి ఇంకా పోతూనే ఉంటుంది. సో ఇప్పటికే నా గోస అంతా మీరు కష్టపడి విన్నారు. Thank you, thank you very much. పేరు పేరున నన్ను ఎంకరేజ్ చేయండి యూట్యూబ్ ఛానల్లో ప్లీజ్. మంచి మంచి కాన్సెప్ట్తోని మీ ముందుకి మంచి మంచి వీడియోస్ తీసుకొచ్చి మీకు నేర్పిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. చాలా వీడియోస్ చేసి వీడియో సెక్షన్లో పెట్టాను, ఒక్కసారి వెళ్ళి చూడండి. Thank you, thank you very much.